హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ క్రిప్సీ ఎమ్మీ బబ్బర్ పప్పు గారెలండి. తిన్న కొద్దీ తినాలనిపించే యమ్మీ యమ్మీ క్రిప్సీ గారెలండి. దీన్ని మంచి చికెన్ గ్రేవీ కానీ, మటన్ గ్రేవీ కానీ, చేపల పులుసుతో కానీ తింటే సూపర్గా ఉంటాయి. లేదు అంటే టమాటా చట్నీతో తిన్నా సూపర్గా ఉంటాయండి. అయితే ఎలా చేశానంటే, ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఆనియన్స్, కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఇంకా ఉంటే ధనియాలు కూడా వేసి బబ్బర్ పప్పు ముందుగానే నానబెట్టుకొని దీంట్లో వేసుకోవాలండి. వేసుకొని దాన్ని మిక్స్ చేసుకోవాలి. అయితే బరకగా మిక్స్ చేసుకోవాలి, బాగా మెత్తగా మిక్స్ చేసుకోవద్దు. నేనైతే ఒక వాయి బరకగా చేసుకొని, ఒకసారేమో కొంచెం మెత్తగా చేసుకొని ఇలా బౌల్లో వేసుకున్నానండి. తర్వాత ఇందులో కరివేపాకు, కొత్తిమీర, కారం, సాల్ట్ రుచికి సరిపడా అన్నీ వేసుకోవాలి. సాల్ట్ చూడండి, కారం ఇలా వేసుకొని పిండిని అనేది ఇలా కలుపుకోవాలి. పప్పు మిక్సీ చేసుకున్న పప్పును మొత్తం ఇలా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక్క నిమిషం పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఎమ్మటే అయిపోయేటి అండి. ఒక పప్పు మాత్రం 2 to 3 hours నానబెట్టుకుంటే సరిపోతుంది. సండే మార్నింగ్ లేవగానే నానబెట్టేసుకొని మధ్యాహ్నం లంచ్లోకి మంచిగా చికెన్ గ్రేవీ చేసుకొని తింటే సూపర్గా ఉంటాయండి. అయితే ఇలా పక్కన పెట్టుకొని నేను ఒక కవర్ తీసుకున్నాను. కవర్ పైన ఇలా గారెలు చూపిస్తున్నట్టుగా వత్తుకున్నాను. నాకు చేతిలో గారెలు ఇట్లా చేసుకోవడం రాదండి, అందుకే నేను ఎప్పుడైనా ఇలా కవర్ పైన చేసుకుంటాను. సో ఇలా నేను 4 ఒక వాయిలో 4 వేస్తాను కాబట్టి నేను 4 గారెలు చేసుకొని పెట్టుకున్నాను. కొంతమంది ఎక్స్పర్ట్స్ ఉంటారు కదండి, మంచిగా ఆకుపైన కానీ అరచేతిలో కానీ చేస్తారు. నాకైతే అలా చేయరాదు. సో నేను అందుకే ఇలా కవర్ సహాయంతో నేను గారెలు అయితే చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్కటిగా వేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. అయితే ఇవి కాల్చుకునేటప్పుడు మంటను మాత్రం లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి. అలానే మరీ లో ఫ్లేమ్ కూడా పెట్టద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే త్వరగా కలర్ వచ్చేసి క్రిప్సీగా కావు, లోపల మంచిగా కుక్ అవ్వవండి. అందుకనే కొంచెం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయాయో, నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోతాయండి ఫ్రెండ్స్. నేను చేసిన బొబ్బరి గారెలు కనుక మీకు నచ్చితే వీడియోను like, share, subscribe Nivanya kitchen friends. Bye friends. ఖచ్చితంగా లైక్ ఇవ్వండి వీడియోని.